సుప్రీంకోర్టు SC/ST వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో siddipet జిల్లా గజ్వేల్లో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆధ్వర్యంలో 3 దశాబ్దాల పైగా సాగిన పోరాటంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు తీర్పు వచ్చిన సందర్భంగా సంబరాలు జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ రోజు చరిత్రలో లిఖించదగ్గ రోజు అని, రాబోయే రోజుల్లో మాదిగలకు మంచి రోజులు రాబోతున్నాయని పేర్కొన్నారు. 12 వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో సిఐటియు ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మికులు అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు చంద్రయ్య మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాల నుండి పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నారని అన్నారు. వీరిని తొలగించి లత 30 సంవత్సరాలు నుండి పాఠశాలల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా విద్యార్థులకు భోజనాన్ని అందించారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లో హరే రామ హరే కృష్ణ అనే ప్రైవేటు సంస్థకు మధ్యాహ్న భోజన ఏజెన్సీని అందించాలని ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి వెంటనే దీన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
మాదిగ ఉపకులాలకు మరి ఆగస్టు 1, 2024లో రావడం జరిగిందని చెప్పి మేము ఈ సందర్భంగా వర్ణిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఊరికి చివరగా అంటరాని వాళ్ళం, ముట్టరాని వాళ్ళం, చెప్పులు కుట్టేటువంటి జాతి నుంచి ఈరోజు చరిత్ర ఏలే స్థాయికి మేము రాబోతున్నామని చెప్పి దీనికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమ నేపథ్యంలో ఈరోజు మేము ABCD బిల్లును సాధించుకోవడం జరిగింది. అంతేకాదు, ఎన్నో ఉద్యమాలు మాదిగలంటే మాదిగల కోసం బతికిన చరిత్ర కాదు. మాదిగలంటే గ్రామంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను, అన్ని మతాల కోసము పనిచేసిన సంస్థ కానీ, పనిచేసిన సంఘం కానీ ఏకైక సంస్థ ఉందంటే అది ఎంఆర్పిఎస్ సంఘమే. అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నడిచినటువంటి సంఘం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయి. ఆ అమల్లోకి రావడానికి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేసినటువంటి స్ఫూర్తి మాదిగ జాతికి. అంతేకాదు, ఈరోజు ఆ ఫలాలు ఒక మాదిగ జాతి అనుభవించడం లేదు. అన్ని కులాల్లో ఉన్నటువంటి, అన్ని జాతుల్లో ఉన్నటువంటి అన్ని వర్గాలు ఈరోజు ఆ సంక్షేమ పథకాలు అమలు లబ్ధి పొందుతున్నారంటే దానికి మాదిగ జాతి మూలం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, మేము ప్రతి పల్లె పల్లెన మరి నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, తెలంగాణ వ్యాప్తంగా కానీ ఈ ఎంఆర్పిఎస్ మరి వర్గీకరణ సాధించుకున్న సందర్భంగా ఈ నెలంతా ఉత్సవాలు చేయాలని చెప్పి అందరికి పిలుపునిస్తూ, జై మాదిగ, జై మాదిగ.
1994 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో దాదాపు 30 సంవత్సరాల క్రితం, 3 దశాబ్దాల క్రితం 20 మంది యువకులతో ప్రారంభమైనటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఈరోజు గ్రామాలు దాటి, మండలాలు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి ఎమ్మార్పీఎస్ అనేది జాతీయమైపోయింది. ఎమ్మార్పీఎస్ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు పేదవారికి అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందించాలనే ఏకైక లక్ష్యంతో ఏర్పడింది. మరి ఎస్సీ వర్గీకరణ సాధించుకుంటేనే సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి పేదవాడికి ఎస్సీ వర్గీకరణ ఫలాలు, అంబేద్కర్ సాధించిన ఫలాలు అందుతాయని 30 సంవత్సరాల కింద స్థాపించినటువంటి ఎమ్మార్పీఎస్ ఈరోజు ఎన్నో రకాల ఉద్యమాలు, ధర్నాలు కానీ, రాస్తారోకాలు కానీ, పాదయాత్రలు కానీ, రాతయాత్రలు కానీ రకరకాలుగా ఉద్యమం అంటే ఏంటో సమాజానికి మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం ద్వారా రుచి చూపించినటువంటి నాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. మరి 30 సంవత్సరాల చిరకాల వాంఛ మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైతే 20 సంవత్సరాల క్రితము వర్గీకరణ వ్యతిరేక శక్తులు ఏవైతే సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగిందో ఆ కేసును కొట్టేస్తూ ఖచ్చితంగా సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి పేదవాడికి ఎస్సీ వర్గీకరణ ఫలాలు, అంబేద్కర్ సాధించిన ఫలాలు అందాల్సిందే అంటూ సుప్రీంకోర్టు సమర్థించి ఎస్సీ వర్గీకరణను